నమః శ్రీ గురుభ్యో నమః నమ మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి కార్తీక మాస శుభాకాంక్షలు విశేషంగా ఈ కార్తీక మాసంలో నవంబర్ ఐదవ తారీఖు నుండే కుజుడు తన స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నప్పటికీ మనకు నవంబర్ పదవ తారీఖు నుండి ప్రారంభించి అలా చూసుకుంటే నవంబర్ ఐదు ఆరు ఏడవ తారీఖులలో కుజుడు స్వక్షేత్రంలో నెమ్మదిగా చేరుకొని పదవ తారీఖు నుండి ఒక నెల రోజుల పాటు సొంత ఇంట్లో ఉంటున్నాడు ఇలా గనక ఉంటే దాన్ని రుచక యోగము అని అంటారు రుచక యోగం అంటే అబ్బా ఇక పట్టిందల్లా బంగారం కొన్ని రాసుల వారికి అందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే రాశి వారికి మేష రాశి వారికి అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి సప్తమాధిపతి అయినటువంటి వారికి దశమాధిపతి అయినటువంటి వారికి అద్భుతంగా ఉంటుంది ఊదర కొట్టేస్తూ ఉంటారు ఎట్టి పరిస్థితుల్లో ఏ యోగం ఉన్నా నీ జాతకంలో రుచిక యోగం ఉన్నా గజకేసరి యోగం ఉన్నా ఇంకా ఇతరత్ర ఎటువంటి అనుభయోగం సునభయోగం పరివర్తన యోగం పర్వత యోగం సుధా సంచార యోగం ఇలా చాలా యోగాలు ఉంటాయి ఏవి కూడా మీరు పట్టుకున్న బంగారం కాదు ఇంకా చెప్పాలనంటే యోగం ఉన్నప్పుడే మనిషి ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతాడు ఇదేంటండి ఇంకా ఇబ్బంది పడతారంటున్నారంటే ఆగండి అక్కడే ఉంది వాస్తవంగా మనిషి ఎప్పుడైతే కష్టపడి ప్రతిఫలాన్ని పొందుతాడు కష్టే ఫలి అని అంటారు మామూలుగా మనం అందరం కూడా కష్టపడుతూ ఉంటామండి అంతే కదా కానీ కొన్నిసార్లు ప్రతిఫలం వస్తుంది కొన్నిసార్లు రాదు అలా కాకుండా ఎప్పుడైతే మనం కష్టపడతామో మన కష్టానికి తగిన ప్రతిఫలం అనేటువంటిది ఖచ్చితంగా ఈ యొక్క రుచక యోగంలో ఉంటుంది ఈ రుచక యోగంలో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది కష్టపడినటువంటి కష్టానికి ఏ రాశుల వారికి ప్రతిఫలం వస్తుంది ఏ రాసుల వారు ఎంత కష్టపడ్డాగానే అలాగే ఉంటారు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం తదుపరి సింహరాశి సింహరాశి వారికి సంబంధించి లగ్నాత్ కేతుగ్రహ సంచారం అలాగే పన్నెండో స్థానంలో గురువు మరి రచక యోగం అనేటువంటిది యోగిస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ముఖ్యంగా చూసుకుంటే కేతువు తన యొక్క స్వక్షే తన యొక్క ఆ సింహరాశిలో సంచారం చేస్తున్న కారణం చేత విపరీతంగా భయము ఆందోళన మతిమరుపు గుండె సంబంధితమైన వెన్ను సంబంధితమైన ఇబ్బందులతో బాధపడే అవకాశం కనిపిస్తుంది అలాగే పన్నెండవ స్థానంలో గురుగ్రహ సంచారం చేస్తున్న కారణం చేత ఎప్పుడు కూడా గురువు పన్నెండవ స్థానంలో ఉంటే మంచి అవసరమయ్యేటువంటి ఖర్చు ఉంటుంది ఖర్చు ఉంటుంది ఖచ్చితంగా దాంట్లో సందేహం లేదు కానీ ఇప్పుడు మనం ఏదో పచారీ కొట్టుకెళ్లి డబ్బులు తీసుకొని రావడం ఖర్చ అది నిత్యావసరం కాబట్టి ఖర్చు కిందికి రాదు అదే మనం ఏదన్నా వృధాగా ఒక ఆ ఇంట్లో అవసరం లేదండి అయినా సరే మనం తీసుకొని వెళ్ళి ఒక కుర్చీ సోఫా ఇవన్నీ డ్రెస్సింగ్ టేబుల్ తెచ్చాము ఆల్రెడీ అంతకు ముందు ఉన్నాయి ఇంకా కొత్తగా కనిపించాలని తెచ్చాము అనుకోండి ఇది ఖర్చు అవసరం అక్కడ వాటిని తెచ్చుకుంటే అది ఖర్చు అలాంటివి కాకుండా పిల్లల చదువుకు ఖర్చు పెట్టడం పుస్తకాలకు ఖర్చు పెట్టడం బంగారాన్ని ఖర్చు పెట్టడం ఇవన్నీ కూడా ఏంటంటే ఖర్చే కానీ వీటి వల్ల మీకు ఫ్యూచర్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది ఇది సింహరాశి వారు చేసే పని అనమాట కాబట్టి వీరికి తృతీయ స్థానంలో సూర్యుడు అలాగే శుక్రగ్రహ సంచారం శుక్రుడు ఎప్పుడు కూడా మూడవ స్థానంలో అనుకోని రీతిలో వీరికి వీరితో వీరి యొక్క ఆపోజిట్ జెండర్ అంటే ఆడవాళ్ళు అయితే మగవాళ్ళు మగవాళ్ళు అయితే ఆడవాళ్ళతో కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది మాట్లాడతారు పరిచయాలు ఏర్పాటు చేసుకుంటారు రిలేషన్షిప్ లోకి వెళ్తారు కొంతమంది ఏంటంటే సర్టన్ రేంజ్ వరకు దాన్ని ఆపేస్తారు ఇంకొంతమంది ఏంటంటే కొనసాగిస్తూ కొనసాగిస్తూ ఏదో ఎఫ్ఐ లాగా వెళ్తూ ఉంటుంది అది మీ జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహ సంచారాన్ని బట్టి మనం ఇంకా ఎనాలైసిస్ చేయొచ్చు అలాగే మూడో స్థానంలో ఉన్నటువంటి సూర్యుడు కూడా ఏంటంటే రాజకీయ నాయకులు ఇప్పుడు చాలా మంది మైకుల ముందు పట్టుకొని తండ్రి పేరు తాత పేరుగా తాత పేరు తండ్రి పేరుగా అంబేద్కర్ గారిని పట్టుకొని అంబేద్కర్ అని ఇంకేదో మాట మాట్లాడడం ఇలా మాట్లాడుతూ ఉంటారు కొంతమంది అవి అలా తప్పుగా మాట్లాడతారంటే మూడవ స్థానంలో గనక సూర్యుడు వక్రం పొందుంటే కమ్యూనికేటింగ్ విషయాల్లో రాజకీయ నాయకులు తప్పుగా కమ్యూనికేట్ చేస్తారు ఒకటి మాట్లాడవి ఒకటి మాట్లాడడం నాలుక తడబడడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి సాధారణంగా ఇది కారణం అయి ఉండొచ్చు కాబట్టి నాలుగవ స్థానంలో బుధుడు కుజుడు ఇద్దరు కూడా సంచారం చేయడం కారణం చేత బుధుడు నాలుగవ స్థానంలో ప్రాపర్ కమ్యూనికేట్ రిలేటెడ్ ఇష్యూస్ లో ప్రాపర్ గా ఉంటాడు కానీ నాలుగవ స్థానం కుటుంబ సభ్యులకు సంబంధించి కాబట్టి ఆరోగ్య సంబంధిత విషయాలు కాబట్టి ఇంట్లో ఎవరికైనా జ్వరము ఉష్ణం వల్ల ఇబ్బంది పడడం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా చూసుకుంటే సింహరాశి వారికి అష్టమ శని అష్టమ శని శని చండాల యోగం దీని వలన గతంలో వీరికి యాక్సిడెంట్ లో ఇంకేదన్నా ఇంకేదన్నా అవ్వచ్చు కానీ శని ఎప్పుడు కూడా ఎండింగ్ స్టేజ్ లో అంటే అష్టమ శని ఎండింగ్ లో ఈ తిరిగి శని తిరోగమనం రిలేటెడ్ ఇష్యూస్ లో కూడా ఉంటుంది కాబట్టి కొంత మంచి చేసే అవకాశం కూడా ఉంటుంది ఎలాంటి మంచి చేస్తారండి అంటే ఏదైనా సరే వస్తువు మార్చడం అంటే అంతకు ముందు నాకు ఒక బైక్ ఉంది ఆ బైక్ అమ్మి అదే ధరకు ఇంకా మంచి బైక్ కొనుక్కోవడం ఉంది ఈ ఇల్లు తీసేసి ఇంకొక ఇల్లు కొనుక్కోవడం లేదా ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్ కు మారడం రెండు ఆల్మోస్ట్ ఒకేలాగా ఉంటాయి కానీ మారినటువంటి ప్రదేశంలో కంఫర్ట్ జోన్ ను వెతుక్కోవడం బయట జనాలకు ఏంటంటే అతను అసలు ఇతనికి ఏదో ఇబ్బంది ఉండి పాపం గతంలో నుంచి ఇక్కడికి వచ్చేసాడు అనేటువంటిది అందరూ అనుకుంటూ ఉంటారు కానీ వాస్తవంగా కారణం ఏంటంటే వీరి మనస్సు పరివర్తనని కోరుకుంటూ ఉండడం అనమాట సప్తమ స్థానంలో రాహు భార్యాభర్తలు ధర్మ జల గొడవలు తీసుకొచ్చేటువంటి దానికి కారణం అవుతుంది జాగ్రత్తగా ఉండాలి అనవసరంగా భాగ్యవాదాలకు వెళ్లకుండా ఉంటే మంచిది ఇంది డీటెయిల్ గా నేను చెప్పేది గోచార ఇచ్చే చెప్పే విషయంలో మాత్రమే డీటెయిల్ గా జాతకం గురించి కావాలనుకుంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్ కు వాట్సాప్ చేయండి డీటెయిల్ గా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని అరవై డెబ్బై పేజీల్లో జాతకం మీకు ఇచ్చి జాతకం గురించి మాట్లాడడం కావాలంటే మీ వాయిస్ రికార్డ్ కూడా అంటే ఆడియో కూడా రికార్డ్ చేసుకోండి అంటాను ఎందుకంటే ఇప్పుడు కాదమ్మా మళ్ళీ ముందు ముందు ఎనభై సంవత్సరాల వరకు కూడా నేను చెప్పినటువంటి జాతకం మీకు వర్తిస్తుంది కాబట్టి ఇక నాకు ఫోన్ చేసే పని లేకుండా అది వింటే సరిపోతుంది ఇక అన్ని వర్గాల వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి ఏ మంతరం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పటి వరకు మనం గోచార రీత్యా ఈ రాశి వారికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకున్నాం అందులో భాగంగా ఏ మంత్రం చదవాలి ఏ రెమెడీస్ తీసుకోవాలి గోచారం అలాగే ఈ గోచారంలో రుచక యోగం అనేటువంటిది ఏర్పడింది కదా రుచక యోగం అంటే ఏం లేదండి కుజుడు కుజుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంశ ఆయన స్వక్షేత్రంలోకి వెళ్ళాడు అనమాట వెళ్ళినప్పుడు సర్ప సంబంధిత దోషాలు ఉన్నవారు కానివ్వండి సర్ప సంబంధిత దోషములతో ఉండి సంతానం లేని వారు కానివ్వండి సర్ప సంబంధిత దోషములతో ఉన్న వాళ్ళు వివాహం కాని వాళ్ళు కానివ్వండి ఇప్పుడు నేను చెప్పే రెమెడీస్ పాటించడం వలన సర్ప దోషములు దోషములు పోగొట్టుకుంటారు ముఖ్యంగా ఇది కార్తీక మాసం కాబట్టి స్కాంద పురాణం నిత్యం వినండి కనీసం ఒక పదకొండు సార్లు పూర్తి చేయండి వినడం ఈ యొక్క స్కాంద పురాణం దీని వలన సగం దోషం పోతుంది కుజ దోషం ఉన్న వాళ్ళకి పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ ఏమిటి అంటే మీరు నవరాగ మంత్రం చదవాలి ఆ నవనాగ మంత్రం ఇంకా చెబుతున్నాను మరొకసారి అందరూ కూడా నాతో పాటు రిపీట్ చేయొచ్చు లేదా మీరు రెండు సార్లు రాసుకోండి ఆ మంత్రాన్ని ఆ మంత్రం ఏమిటంటే అనంతం వాసుకిం శేషం అనంతం వాసుకిం శేషం పద్మనాభంచంకాలం ధృత రాష్ట్రం శంఖపాలం శంఖపాలం రాష్ట్రం తక్షకం కాళియం తదా తక్షకం కాళి ఎంత శివుడి మెడలో ఉండేటువంటి సర్పం వాసుకి దగ్గర నుండి విష్ణుమూర్తి కింద ఉండేటువంటి సర్పం పద్మనాభుడి వరకు కూడా విశేషంగా ఈ యొక్క నవనాగులు వీరిద్దరి మధ్యలో ఇంకా ఏడు సర్పాలు ఉంటాయి వీటన్నింటికి పైన ఒక సర్పం కింద ఒక సర్పం ఏకాదశి సర్పములు ఉంటాయి కానీ తొమ్మిది సర్పముల యొక్క నామములు పఠించిన చేత మీకు సర్పదోషములు ఏమున్నా పోతాయి నిత్యం పదకొండు సార్లు చదవాలి కార్తీక మాసంలో మనకు రుచయోగ యోగం ఉన్నప్పుడు చదివితే ఇంకా విశేషమైన సత్ఫలితం ఉంటుంది మరొకసారి మంత్రం చెప్తాను చూడండి కంబలం కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తదా ఒకవేళ నేను చెప్పేటువంటిది రాసుకోవడం ఇబ్బంది అవుతుంది నేను పాస్ చేసుకొని రాసుకోలేను అనుకునేటువంటి వాళ్ళు ఏం చేయండి అంటే మీరు గూగుల్లో నవనాగ మంత్రము నవనాగ స్తోత్రము అని కొట్టినా గానీ విశేషంగా వస్తుంది ఇక మరి మంత్రం చెప్పారు బానే ఉంది రెమెడీస్ ఏంటి అని అంటారు నిజంగా మనకు సర్పదోషం అనేటువంటిది ఎలా వస్తుంది అంటే ఒక పుట్టను కూల్చిన అదేందండి నేను పుట్టినప్పటి నుంచి పుట్టలైన అసలు జోలికే పోలేనొచ్చు ఈ జన్మలో చేసిన పాపం కాదు సర్పదోషం జన్మజన్మల పాపాల నుంచి వస్తుంది గత జన్మలో అంతకు ముందు జన్మలో మీరే మీ తాత ముత్తాతల రూపంలో ఉండి అప్పట్లో విపరీతమైన సర్పాలు ఉండేవి కాబట్టి వాటిని సంహరించడం గాని పుట్టలు కూల్చడం గాని ఆ దోషానికి కారణమవుతుంది కాబట్టి పుట్టమన్ను అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఈ యొక్క రుచక యోగం ఉన్నటువంటి కార్తీక మాసంలో ప్రారంభం చేయండి ఒక మంగళవారం ప్రారంభించండి ప్రారంభించి ఏం చేయాలంటే పుట్ట మన్ను తీసుకెళ్లి ఎక్కడ ఉంటే అక్కడ పుట్టమన్ను వేయండి పాలు కూడా పోయండి అదేంటండి పుట్టమన్ను పోసి పాలు పోస్తే ఏమవుతుంది అనేటువంటి సందేహం రావచ్చు సర్వసాధారణంగా వచ్చేటువంటి సందేహమే పాలు ఏమన్నా పాములు తాగుతాయా ఆ నోరు తెరిచి అని అడిగే వాళ్ళు ఉంటారు పాము పాలు తాగదు ఈ పుట్ట మన్ను వేసిన తర్వాత గనక మీరు పాలు పోయడం చేత విశేషముగా ఈ యొక్క పుట్ట గట్టి పడుతుంది ఆ పాలు పుట్టమన్ను కలిసి ఒక రూపం దారుస్తుంది దాని వలన నివాసం అనేటువంటిది చల్లగా ఉంటుంది సర్ప సంబంధితమైనటువంటి వాల్మీకము అంటారు పుట్టని ఆ వాల్మీకాన్ని కూల్చిన కారణం చేత దోషం పోవాలి అంటే ఒక పదకొండు వారాలు కాని ఐదు మంగళవారాలు గాని ఈ యొక్క పుట్టమన్ను మన్ను పాలు పోయడం వలన జాతక సంబంధితమైనటువంటి సర్పదోషాలు పోతాయి కాబట్టి ఇంత వివరంగా మీకు చెప్తున్నాను అర్థం చేసుకోండి అక్కడికి వెళ్ళి కూడా ఇదే మాత్రం అనంతంబాజు కింశేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం తారాష్టం తక్ష కంకాలీకు ప్రదక్షిణ చేసే అవకాశం ఉందనుకోండి మానసాదేవి స్తోత్రం అని ఉంటుంది ఆ మానసాదేవి స్తోత్రాన్ని కూడా పఠించవచ్చు ఇక చాలా మందికి ఉండేటువంటి సందేహం ఏంటంటే మాకు పితృదోషాలు ఉన్నాయి సర్పదోషాలు ఉన్నాయంటే పితృదోషం ఉన్న వాళ్ళకి ఈ మధ్య కాలంలో బస్ యాక్సిడెంట్స్ అయిన తర్వాత నుంచి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము టూర్ ఆపరేషన్స్ చెయ్యట్లేదు కాబట్టి మీరు సొంతంగా మీరు ట్రాన్స్పోర్టేషన్ త్రూ గోకర్ణం వస్తే వచ్చిన తర్వాత మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం మీకు ఫుడ్ అకామిడేషన్ అన్ని కూడా పుణ్యాశ్రమం ఈ యొక్క రాజగోపాల్ గురువు గారి యొక్క ఆశ్రమంలో పూజాధికతులు అన్ని నిర్వహించడం జరుగుతుంది మీకు ఫుడ్ అకామిడేషన్ అలాగే పూజ పూజ సామాగ్రి అన్ని కూడా మేమే అకామిడేట్ చేయడం జరుగుతుంది ఇవన్నీ కూడా ఏంటంటే గోకర్ణ క్షేత్రంలో పుణ్యాశ్రమంలోనే చేయడం జరుగుతుంది కాబట్టి చాలా మంది పన్నెండు వేలే కదండి అక్కడికి వెళ్తే మీరు ఇరవై ఒక్క వెయ్యి అంటున్నారు అంటున్నారు అక్కడ పూజా సామాగ్రికి పన్నెండు వేలు పూజకు పన్నెండు వేలు మేము చెప్పేది రెండు కలిపి ఫుడ్ అకామిడేషన్ కలిపి మీకు మొత్తం పూజ పూర్తయి అక్కడికి వెళ్లేంత వరకు కూడా ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు ఛార్జ్ చేస్తాము అక్కడ జరిగే పూజలు గణపతి పూజ వసురుద్ర ఆదిత్య స్వరూపంలో ఉన్నటువంటి ఆవాహన మోక్ష నారాయణ ఆవాహన మోక్షనారాయణ హోమము తిలా హోమము ప్రాయోచిత్త తిలా హోమము అలాగే మోక్షనారాయణ బలి త్రిపండి శార్దము పంచమ పిండాలు దశమ పిండాలు అలాగే సముద్ర స్నానము ఇవన్నీ కూడా ఏంటంటే ఈ పూజలో భాగంగా చేస్తారు పితృదోషం ఉన్న వాళ్ళు ఇలా చేయించుకోవచ్చు సర్పదోషం ఉన్న వాళ్ళు ఇప్పుడు చెప్పినటువంటి రెమెడీ పాటించవచ్చు దయచేసి జాతకం కోసం ఎవరైనా కాల్ చేయాలంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటేనే కాల్ చేయండి లేకుంటే ఇప్పుడు నేను చెప్పిన మంత్రం చదువుకున్నంత మాత్రం చేత జాతకం రీత్యా ఉన్న ఇబ్బందులు పోతాయి పూర్తి జాతకం కావాలనుకుంటేనే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న నెంబర్ కు వాట్సాప్ చేయండి దయచేసి మా ఛానల్ కి వేరే వాళ్ళు తీసుకొని వీడియోస్ కాపీ చేసుకొని ఇష్టం వచ్చిన తమ్ పెట్టి నన్ను నా పేరుని డామేజ్ చేస్తూ ఉన్నారు దానికి నేను స్వతహాగా కారణం కాదు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఛానల్ తమ్మేళ్ళకి వీడియోకి సంబంధం లేదన్న భావం వస్తే ఆ ఛానల్ ని రిపోర్ట్ చేయండి నన్ను మాత్రం టార్గెట్ చేసి కాల్ చేసి ఇబ్బంది పెట్టండు